తిరుమలకి ఎంతమంది కొత్త చైర్మన్లు వచ్చినా, అధికారులు మారినా పాలక మండలికి మాత్రం ఒక సవాల్ అయితే అలాగే ఉంది. ఏంటి అంటే ఈ నకిలీ టికెట్ల దందాన్ని మాత్రం అరికట్టలేకపోతున్నారు. కొత్తగా వచ్చిన చైర్మన్ గారు చాలా నిర్ణయాలు తీసుకున్నారు, కానీ ఈ నకిలీ టికెట్లు ఈ వీళ్ళని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది ఖచ్చితంగా పాలక మండలిలో ఒక చర్చ అయితే రావాలి. ఇప్పుడు తాజాగా శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయలు నకిలీ టికెట్లతో భక్తులను దర్శనానికి పంపుతున్న దళారులను విజిలెన్స్ విభాగం అధికారులు బుధవారం పట్టుకున్నారు. తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 300 మంది 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కౌంటర్లో పనిచేసే లక్ష్మీపతి, అలాగే అగ్నిమాపక శాఖలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు మణికంఠ, భానుప్రకాష్ ఒక ముఠాగా ఏర్పడ్డారట. వీళ్ళందరూ కలిసి నకిలీ టికెట్లు తయారు చేస్తారట. వాటిని హైదరాబాదు, ప్రొద్దుటూరు, బెంగళూరుకు సంబంధించి సుమారు ఒక 11 మంది భక్తులకు అందించి వారి నుంచి అధికంగా 19,000 రూపాయలు వసూలు చేశారట. అంటే త్వరగా దర్శనాలు చేసుకునేందుకు ఆసక్తి చూపించే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పటికప్పుడు టికెట్లు దొరకవు, 300 రూపాయల టికెట్లు దొరకవు. అప్పటికే కౌంటర్ కూడా క్లోజ్ అయిపోద్ది, ఆన్లైన్ కూడా ఫుల్ అయిపోద్ది, కోట అయిపోద్ది. అప్పుడు ఇలాంటి వాళ్ళని ఆశ్రయిస్తారు. వీళ్ళు ఏకంగా సొంతంగా తయారు చేసేస్తున్నారట. ఈ 300 రూపాయల టోకెన్ సొంతంగా తయారు చేసేసి నకిలీ టికెట్లు అమ్ముతున్నారు. వాళ్ళకి తెలియదు కదా, అవి పట్టుకొని వస్తారు. విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీలో అది డూప్లికేట్ అని తేలుతుంది. ఇప్పుడు అంతా ఆన్లైన్ కదా, ఈజీగా. కాకపోతే ఒకటి ఇక్కడ ఆన్లైన్లో ఉంది కాబట్టి ఆ QR code scan చేసినా ఏం చేసినా ఈజీగా దొరికేస్తున్నారు. టికెట్లు అయితే ఈ నకిలీ అని తెలిసిపోతుంది. కానీ నకిలీ టికెట్లు అమ్మే వాళ్ళని ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటే, ఎందుకంటే రోజు ప్రతిరోజు ప్రతి దాంట్లో నకిలీ టికెట్లే. ఆ మధ్య మొన్నటి వరకు నకిలీ లడ్డూలు కూడా అమ్మేవారు. కింద రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి అమ్మేస్తూ ఉంటారు శ్రీవారి లడ్డూలు అని, అవి చూస్తే తెలిసిపోతాయి. శ్రీవారి పేరుతో వెంకటేశ్వర స్వామి మీద భక్తితో వచ్చే వాళ్ళని, భక్తుల్ని అక్కడ మోసం చేసే ఒక టీం ఒకటి ఉంది అంటే, ఈ టికెట్ల రూపంలో ఇంకో రూపంలో ఉందంటే ముందు వాళ్ళని కదా కంట్రోల్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేస్తే వాళ్ళ మీద కానీ సీరియస్గా చర్యలు తీసుకుంటే రేపు ఇటువంటివి జరగవు కదా. ఇప్పుడు ఇంకా నకిలీ టికెట్ల కుంభకోణాలు రోజు చూస్తున్నామంటే ఎందుకు వాటిని అరికట్టలేకపోతున్నారు? ఒకసారి పాలక మండలి సీరియస్గా దీని మీద దృష్టి పెట్టాలి.